నమస్తే అండి. ఇవాళ నెల్లూరు పులి బొంగరాలు చూద్దాం. చాలా బాగుంటాయండి. మన దోసపిండి మిగిలిపోయి ఉంటుంది కదా, కొంచెం పులిసిన దోసపిండిని తీసుకోవాలి. దీనికి ఒక గుప్పెడు శనగపప్పు, పచ్చి శనగపప్పు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలేమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. కొంచెం సోడా, జీలకర్ర జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చండి. ఇంగువ ఇవన్నీ వేసుకొని మనం ఈ పులిబొంగరాలు ఎలా చేద్దామో చూద్దాం. దీనిలో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసాను. ఒక చిన్న కప్పుడు మైదా పిండి తీసుకుంటే దీనికి ఒక రకమైన మెత్తదనం వస్తుందండి. ఇప్పుడు మిగిలిన ఆ దోసపిండిలో ఈ మైదా పిండిని బాగా కలిపేస్తున్నాము. ఆల్రెడీ దోసపిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి దీనికి ఇంకో కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాగా అన్ని వైపులా కలిసేటట్టుగా వేసుకున్నాక బాగా ఈ దోసపిండి, ఈ మైదా పిండి బాగా కలిపేయాలండి. తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది నీళ్ళు ఓడ్చేసి ఈ పప్పు ఇందులో వేసేయాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, జీలకర్ర, కొంచెం ఇంగువ, మనం తీసి పెట్టుకున్నాం కదా కొంచెం సోడా అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసాను. చూసారు కదా ఎలా వచ్చిందో చిక్కగా. ఇప్పుడు బాగా నూనె కాగాక మీడియం సెగలో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇందులో వేసుకోవాలండి. వే బాగా సన్న సెగలో కాలితే గరగర అని బాగా వస్తాయి. ఇవే నెల్లూరు పులిబొంగరాలండి. బాగా టేస్టీగా ఉంటాయి. దీనికి ఎర్రకారం పచ్చడి చాలా బాగుంటుందండి. దీనికి ఒక నాలుగు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు, కాశ్మీర్ కారం వేస్తే మంచి రంగు వస్తుందండి. ఇవన్నీ ఉప్పు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా గ్రైండ్ అయిపోయినాక దానిలో ఒక చిన్న కొంచెం చక్కెర వేసుకోవాలి. బాగా గ్రైండ్ అయిపోయి పచ్చడి చూసారా ఎర్రగా ఎలా ఉందో. దీనికి పోపుకి ఏంటంటే కొంచెం ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఒక్క రవ్వ ఇంగు వేసుకుంటే బాగుంటుందండి. ఆ బాణల్లోనే ఒక్కసారి తిప్పేసి దీని బౌల్లో తీసేసుకోవాలి. ఇదిగోండి పులిబొంగరాలు, ఎర్రకారం పచ్చడి.